భారత రాష్ట్ర సమితి ఇరవై ఐదవ వసంత వేడుకలకు పెద్దపల్లి జిల్లా కేంద్రం నుండి గులాబీ శ్రేణులు తరలి వెళ్లారు. సభకు వెళ్లే వాహనాలను పెద్దపల్లి మాజీ ఎమ్మెల్యే దాసరి మనోహర్ రెడ్డి జెండా ఊపి ప్రారంభించారు. పెద్దపల్లి నియోజకవర్గం నుండి పదివేల మందిని ఎల్కతుర్తి రజతోత్సవ సభకు తరలిస్తున్నామని ఆయన పేర్కొన్నారు. కేసీఆర్ నేతృత్వంలో జరిగే బహిరంగ సభకు రాష్ట్రం నుండి లక్షలాది మంది ప్రజలు తరలి వస్తున్నారని ఆయన తెలిపారు. కేసీఆర్ మాటలు విని ఆయన అడుగుజాడల్లో నడిచేందుకు తెలంగాణ ప్రజలు సంసిద్ధంగా ఉన్నారని పేర్కొన్నారు. ఈ వేడుకలు ప్రపంచ చరిత్రలో నిలిచే విధంగా తమ నేత కేసీఆర్ ఏర్పాట్లు చేశారని దాసరి మనోహర్ రెడ్డి తెలిపారు.
పండుగ వరంగల్ దగ్గరలో ఉన్నటువంటి ఎల్కతుర్తి గ్రామంలో నిర్వహించబడేటువంటి బిఆర్ఎస్ పార్టీ రజతోత్సవ సభ ఈరోజు సాయంత్రం నిర్వహించబడుతుంది. మరి సభకు వేలాదిగా తరలి వెళ్తున్న సందర్భాన్ని మనం చూస్తా ఉన్నాం. పెద్దపల్లి నియోజకవర్గం నుంచి ఒక పదివేల మంది కార్యకర్తలు, నాయకులు, రైతులు, యువకులు మరి మే మేం వెళ్ళాలి మేం వెళ్ళాలని మరి అత్యంత ఉత్సాహంతో బయటికి వెళ్ళడం జరుగుతూ ఉంది. మరి ఈరోజు ఇప్పటికే బయలుదేరడం జరిగింది. మరి సాయంత్రం నాలుగు గంటల వరకు వీరందరూ కూడా సభా ప్రాంగణం చేరుకోవడం జరుగుతుంది. కానీ ఇక్కడ నియోజకవర్గంలో కొంతమంది ప్రజలను బెదిరిస్తూ మీరు సభకు వెళ్ళినట్టయితే మీకు ఈ ఇది రాదు, అది రాదు, మరి ఈ పథకం ఇయ్యరు, ఆ పథకం ఇయ్యరు అని చెప్పి కొంతమంది మరి ప్రజలు వారిని బెదిరించి ఏర్పాటు చేస్తూ ఉన్నారు. అయినప్పటికీ కూడా మరి టీఆర్ఎస్ కార్యకర్తలు, నాయకులు, తెలంగాణ బిడ్డలు మేము తప్పకుండా ఏది ఇచ్చినా ఇవ్వకున్నా మేము తప్పకుండా సభకు వెళ్తాం. మరి గౌరవ తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ గారిని చూడాలి, వారు చెప్పే మాటల్ని ఆలకించాలనే ఉద్దేశంతో ఎవరెన్ని ఇబ్బందులు పెట్టినా, ఎంత వారిని వద్దని చెప్పినా వినకుండా తెలంగాణ బిడ్డలుగా సభకు వెళ్దామని నిర్ణయం తీసుకొని రావడం చాలా సంతోషం. వారందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. మరి ప్రజలందరూ కూడా ఈరోజు గొప్ప పండుగల ఒక జాతరకు వెళ్ళినట్టుగా తరలి వెళ్ళటం జరుగుతూ ఉంది. వారందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ సభ ఇప్పటికే మరి చేరినట్టు జనంతో మరి విజయవంతంగా భావిస్తూ ఉన్నారు. ఇంకా మనం అందరం వెళ్ళి దాన్ని మరింత విజయవంతం చేసుకొని తెలంగాణ ఆత్మగౌరవం నిలబెట్టుకునే విధంగా ఈ ప్రజలు మరి ముందుంటారని చెప్పి ఆశిస్తా ఉన్నాను.